హలో
హలో,
హలో అన్న, మహిపాల్ అన్న.
చెప్పండి, ఎవరు?
అన్న నా పేరు గణేష్ అన్న, నేను మహబూబ్ నగర్ అన్న నాది.
చెప్పండి గణేష్. చెప్పండి.
అన్న బాగున్నారా అన్న?
పర్లేదు, చెప్పండి అన్న, విషయం చెప్పండి.
అన్న ఇది rythu bandhu ఎప్పుడు పడుతుందని మా నాన్నమ్మ అడుగుతుందన్న ఊకి.
ఇక ఎన్ని?
ఎందుకంటే నేను Congressకి ఓటేయమని చెప్పి నేను ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను అందరికి మా ఊర్లో Congressకి ఓటు వేయించినా.
అవును అవును. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాకు 2.5 ఉందన్న, ఇంకా పడలేదు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు తెలుసా. ఇప్పుడు Congressకి ఇచ్చిన హామీలు నెరవేరిస్తేనే కదా ఎంపీ ఎలక్షన్లో కూడా గెలిచేది. కానీ వాళ్ళు అసలే మరీ మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడింది అసలుకి చాలా ఇది అనిపించింది నాకు, బాధ అనిపించింది. ఎందుకు ఓటేసినా అనిపించింది.
ఏది?
ఎందుకంటే ఆయన ఏమన్నారంటే ఫస్ట్ ఏమన్నారంటే 9కి ఇచ్చేస్తా అన్నారు, మీకు 9కి నేను హామీలు చేస్తా అన్నారు. తర్వాత ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ తర్వాతనే 6 గ్యారెంటీలు ఇస్తా అని చెప్తున్నాను. దాని మీద మీరు మాట్లాడలేదన్నా. మిమ్మల్ని ఫాలో అవుతా నేను.
అంటే నేను వేరే ఛానల్లో మాట్లాడినా. ఇప్పుడు నేను అన్నిసార్లు మన ఛానల్లోనే కుదరదు, కొన్ని కొన్నిసార్లు వేరే ఛానల్లో అడిగితే కూడా అట్లా మాట్లాడడం తప్పు, అట్లా మాట్లాడకూడదు, అట్లా మాట్లాడితే పనిష్మెంట్ ఉంటుంది. ప్రజలు అన్ని గమనిస్తుర్రు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూస్తలేరు అనుకుంటుండొచ్చు, కానీ అది అన్ని అందరికి అన్ని అర్థమవుతున్నాయని నేను మాట్లాడినా. కానీ మీరు అన్ని చూడకపోవచ్చు ఇప్పుడు.
అవునవును, లేదు లేదన్న, నేను ఫాలో అవుతూనే ఉంటాను. అంటే అంత గట్టి ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన పేరు మల్లిగాడు ఉన్నాడు అన్నాడు.
నేను వేరే ఛానల్లో
ఆడు అసలు ఏందో అన్నాడు. ఇంతకు ముందేమో మనుషుల్ని తీసుకొచ్చి దాంట్లో kcr ఇట్లా అట్లా అని చెప్పి డైలీ మాట్లాడుతుండే. ఇప్పుడు ఆడు రేవంత్ రెడ్డి ఏమన్నా కూడా వాడు అసలుకి స్టూడియోలకే వస్తలేడు ఆడు. అంటే మీరందరూ మీ అందరినీ ఇన్స్పైర్ చేసుకొని మేము జాబ్ రావాలని చెప్పి చేసినాం. కానీ ఇప్పుడు నాకు ఆ ప్రైవేట్ జాబ్ కూడా దొరుకుతుందో లేదో అన్న ఈ భయం అవుతుంది. నేను 2 years నుంచి కష్టపడుతున్నా గవర్నమెంట్ గ్రూప్స్ గురించి, ఇట్లా ఇబ్బంది అవుతుంది అన్న. అంటే అంటే 60 రోజుల్లో ఎవరు చేయర్లే అన్న, కానీ వీళ్ళు ఇచ్చిన హామీలైనా ఇప్పుడు వెంటనే పోయి అది స్టార్టింగ్ చెప్పిండు కదా 2 lakhsది,
అవును
అది వెంటనే చేయండి అని చెప్పిండు. ఇప్పుడు అది ఇంకా అసలు 60 రోజులు అయినా కూడా ఇప్పుడు ఆ ఫ్రీ బస్సులు ఎందుకని అసలుకి నాకు అదే దాని బదులు విద్య గురించి లేకపోతే వైద్యం గురించి ఏదైనా ఇస్తే అది యూస్ఫుల్.
అవును.
అది ఏంటంటే కొంతమందికి గవర్నమెంట్ జాబ్స్ డైలీ ఇటు అటు తిరిగే లేడీస్కే అది యూజ్ అవుతుంది, కానీ పేదోళ్ళకైతే అసలు యూజే కాదు.
అయితే అంటే కొంత కొంత లేబర్కి ఉపయోగపడుతుంది. సరే, నువ్వు అన్నట్టు అంత ఎమర్జెన్సీ లేకుండే లేబర్లు కొన్ని కొన్ని దగ్గరలో ఇప్పుడు చౌటుప్పల్ ఏరియాలో, మునుగోడు ఏరియాలో వాళ్ళు ఏం చేస్తారంటే చాలా మంది హైదరాబాద్ ఇప్పుడు ఎల్బీ నగర్, వనస్థలిపురం, దిల్సుఖ్ నగర్
అవును, అది కొంతమందికి యూజ్ అవుతుంది అన్న, కొంతమందికి యూజ్ అవుతుంది.
ఇట్లా వస్తుంటారు వాళ్ళు.
కానీ విలేజ్లలో వీళ్ళు ఉండేటోళ్ళు ఎప్పుడో ఒకసారి పండుగకి.
కొంచెం ఇంకోటి కాదు, కొందరు చిన్న సన్నకారు ఇప్పుడు టమాటాలు, తర్వాత వంకాయలు, కూరగాయలు, పువ్వులు ఇవన్నీ తీసుకొని వస్తుంటారు పొద్దున పొద్దున.
అవునవును, అది దగ్గర. అవునవును, ఇబ్రహీంపట్నం ఇట్లాంటి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న, నేను అదంటలేను.
ఇంకొకటి కూడా ఇప్పుడు వీళ్ళు పని మనుషులు ఉంటారు కదా, వంట మనుషులు, వాళ్ళు వీళ్ళు ఎలక్ట్రీషియన్స్, వంట మనుషులు.
ఇప్పుడు మొన్న మొన్న హైలైట్ ఏమైందంటే అన్న, నేను హైదరాబాద్ నుంచి మా ఊరికి వెళ్ళినా, కూర్చోడానికి ఒక్క సీట్ లేదన్న. ఈ నుంచి వెళ్ళి మొత్తం నించునే ఉన్నా. 90% ఆక్యుపెన్సీ మొత్తం ఉమెన్స్దే ఉన్నదన్న.
అవును, అదే 100 బస్సులు తీసుకున్నారు. దీనివల్ల ఏమన్నా
పాపం ఆ కార్స్ మా దాంట్లో తుఫాన్ నడుస్తుంది, హైదరాబాద్ నుంచి అచ్చంపేటకి తుఫాన్ వెహికల్స్ ఉంటాయి. వాళ్ళు పాపం డ్రైవర్స్ వాళ్ళదొక గోస అన్న. ఇది ఇంత ఇబ్బంది ఎందుకన్నా మనకి? అదే ఏదో వైద్యం నుంచి విద్య నుంచి ఏదైనా కొత్త యూనివర్సిటీలు అట్లాంటిది దీన్ని ఆ మనీ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుండే అని చెప్పి నా ఒపీనియన్ అన్న.
కరెక్టే. కానీ ఇప్పుడు వీళ్ళు కాదు, ఈ ప్రతిపక్ష నాయకులు కానీ ప్రజలు కానీ కొందరు ఏం చేస్తారంటే ఈ 6 గ్యారంటీస్ తొందరగా చేయి తొందరగా చేయి అనేసరికి ఏమైతుందంటే మనలాంటి వాళ్ళం ఏం చేయాలంటే అందరం కూడా, అది ప్రతిపక్షం ఎస్పెషల్గా, సరే ఇచ్చిర్రు ఇచ్చిర్రు అధికారంలోకి వచ్చిర్రు, కానీ ఇప్పుడు విద్యా వైద్యం మీద ఎక్కువ మీరు చేయాలని చెప్పేసి వాళ్ళు కావాలంటే మనం ప్రజలను ఒప్పిద్దాం, ప్రజలతో ఎక్కడికక్కడ మీటింగ్లు పెడదాం, వీళ్ళ సైడ్ నుంచి వస్తే మనం వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావచ్చు.
నేను ఏ అవునవును అవునవును.
వీళ్ళు కూడా ఏంటంటే విద్యా వైద్యం
అంటే నేను కోరేది ఏంటంటే అన్న, ఒక్కటేనా, ఇప్పుడు నేను కోరేది ఏంటంటే ఇప్పుడు ముసలోళ్ళకి ఇంత నాలెడ్జ్ ఉండదు వాళ్ళకి. ఇంతకు ముందు ఫ్రీక్వెంట్లీగా పైసలు వస్తుండే, అప్పుడే బాగుంటుండే అని చెప్పి ఒక
కరెక్ట్, కానీ ఇప్పుడు ముసలోళ్ళ జీవితం ఇంపార్టెంట్, యువకుల జీవితం ఇంపార్టెంట్. ఇప్పుడు kcr మళ్ళీ గెలిస్తే కాదు, ఒక్క నిమిషం వినయ్యా, ఇప్పుడు వాళ్ళకు ఇయ్యొద్దని అంటలేమో, వెనుకన ముందు వస్తుంది.
అన్నా.
కానీ ఇంకొకటి, కొడుకులు చూసుకోకపోయినా కూతుర్లు చూసుకోకపోయినా మన సమాజాన్ని మార్చాలి. ఇంత దుర్మార్గమైన కొడుకులు దుర్మార్గమైన కూతుర్లు ఉంటే ఇంకా ఈ సమాజం ఇప్పుడు వీళ్ళ పెంపకం కూడా సరిగ్గా లేనట్టే తెలుసా.
అవునవును.
కొడుకులు కూతుర్లు సరిగ్గా చూస్తలేరంటే వీళ్ళ పెంపకం ఎట్లుందో నువ్వు అర్థం చేసి, సరే ఒక్కడు ఇద్దరంటే తప్పు చేసారు, మిగతా అందరు కూడా అట్లనే ఉంటారంటే వీళ్ళు పెంచడమే వాళ్ళని ఆ రకంగా పెంచారు అంటున్నా. అసలు అట్లాంటి సమాజం ఉండకూడదు యాక్చువల్ గా.
అంటే అన్న వాళ్ళు ఇప్పుడు కొంతమంది విలేజ్లో ఉండేటోళ్ళు ఏంటంటే నాకు కొడుకు మనీ వద్దు, నా ఓన్ పెన్షన్ దీన్ని నేను సరిపెట్టుకుంటా అనే మైండ్ సెట్ తోటి వాళ్ళు బతుకుతుర్రు.
అదే మరి అది కూడా తప్పే అంటున్నా నేను.
వాళ్ళు ఇచ్చే మనీ తోటి వద్దు.
అనేది ఏంటంటే ఈ సమాజంలో విద్యా వైద్యం అందాలి అంటే ఈ వృద్ధులను చూడాల్సిన బాధ్యత వృద్ధులకు సంబంధించిన కొడుకులు కూతుర్లే చూడాలి. ఇప్పుడు 60 ఏళ్ళు చూసినప్పుడు వీళ్ళు ఒక 6 ఏళ్ళు చూడడానికి వీళ్ళకి నొప్పేంది?
అవునవునన్న. ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు మేము మా సైడ్ మహబూబ్నగర్ మొత్తము రేవంత్ రెడ్డికి ఎందుకు వేసినామంటే ఆయన సీఎం అయితే మా మహబూబ్నగర్ ఇప్పుడు kcr గజ్వేల్ ఎట్లా చేసిండో, హరీష్ రావు ఆయన ఏరియా సిద్దిపేటను ఎట్లా డెవలప్ చేసిండో, మాకు కూడా మహబూబ్నగర్ మొత్తం ఆయనకి ఎందుకు సపోర్ట్ చేసినామంటే మహబూబ్నగర్ కూడా అట్లా డెవలప్ చేస్తారని చెప్పి దాంతో మేము చేసినామన్న రేవంత్ రెడ్డిని. ఆడ మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలు ఒక్కటో రెండో పోయినాయి కానీ అన్నీ అయితే కాంగ్రెసే వచ్చినాయి మా దగ్గర. కానీ ఇప్పుడు వేసినాక ప్రజలు కూడా వ్యతిరేకత అసలుకి.
ఒకటే ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని నేను సర్టిఫికెట్ ఇయ్యను, కానీ ఒకటైతే జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడైతే కరప్షన్ అయితే జరగలేదు, అది ఒప్పుకుంటావా ఈ 60 రోజులల్లా?
60 రోజులు అయితే కాదు కానీ వాళ్ళకి ఇచ్చేది ఇచ్చేస్తే అయిపోతుండే కదా అన్న.
నేను చెప్పింది వినయ్యా గణేష్, ఇక నువ్వు దేవుడా, ఇక నువ్వు వినేటట్టు లేవు, ఇక నువ్వే ఇంటలేవు ముసలోళ్ళు ఏమో.
సరే సరే చెప్పనా చెప్పనా చెప్పనా.
ఇప్పుడు కరప్షన్ చేసిర్రు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ విపరీతమైన కరప్షన్ చేస్తే మాత్రం మనం డెఫినెట్ గా ఇగో ఇక్కడ కరప్షన్ చేసినామని చెప్పి ఇంకా ఒక్క ఒత్తిడి తీసుకురావచ్చు.
అవును
ఒకటి rythu bandhu లెక్క kcr Rythu Bandhu పెట్టినావు, నువ్వు కోటీశ్వర్లకు ధనవంతులకు ఇస్తున్నావు, పేదోళ్ళకు చంపుతున్నావు అంటే అట్లా ఏదైనా లాజిక్ అడగవచ్చు.
అవును
దళిత బంధు 10 లక్షలు పెట్టి మరి మిగతా కులాలకు ఏం చేస్తున్నావు అంటే మనం అడగవచ్చు.
అవునన్నా.
అట్లనే కానీ అట్లనే ట్రాక్టర్ల స్కీమ్ పెట్టి నువ్వు ట్రాక్టర్లు ఉన్నోడికి ఇచ్చినావు లేనోడికి ఇవ్వలేవు అని డబుల్ బెడ్రూమ్ కూడా నువ్వు నీ కార్యకర్తలకు ఇస్తున్నావు.
కానీ నాకు అన్న ఒక
ఇప్పుడు మనకు అది ఇప్పుడు దాకా అయితే ఆ స్కోప్ రాలేదు, వస్తే కనుక మనం అవి అడగాల్సిందే.
అవునవును.
ఇప్పుడు మనం
ఇంకోటి అన్న నాకు ఒక్కటే అన్న, ఏంటంటే నేను కూడా బయట దేశంకి వెళ్ళి చదువుకుందామని చెప్పి రీసెంట్గా అంటే 2 years back నాకు అనిపించింది అన్న. అంటే అప్పుడు ktr గవర్నమెంట్, ktr ఏం చేసారంటే మాకు 20 lakhs sanction, 20 lakhs బయట దేశానికి వెళ్ళి చదువుకునే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తా అని చెప్పి చెప్పిండు. ఆ స్కీమ్ ఒకటి ఓకే అన్న అది, కానీ అది ఇప్పుడు వచ్చి దాన్ని ఆపేసిర్రు అన్న congress.
నేను అనేది ఏంటంటే భవిష్యత్తులో ఇప్పుడు ఎవరికి కూడా ఫ్రీగా ఇవ్వకూడదు అంటున్నా నేను. దళిత బంధు అయినా, rythu bandhu అయినా, లేకపోతే ఒక లోన్ అయినా, లేదంటే ఫారెన్ అయినా ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి? రేపు కనీసం వడ్డీ లేని రుణం అయినా ఇవ్వాలి, లేదంటే ఒక 5 పైసలు 10 పైసలు తీసుకుంటే ఏమైందంటే అది రేపు మళ్ళీ తిరిగి ఇస్తే రేపు మళ్ళీ మనం ఇది ఒక హాస్పిటల్ డెవలప్మెంట్కో, స్కూల్ డెవలప్మెంట్కో, రోడ్డు డెవలప్మెంట్కో, బ్రిడ్జ్ డెవలప్మెంట్కో దేనికన్నా ఉపయోగిస్తాం కదా.
అవునవును అవును
ఈ ఫ్రీ కూడా నేను అంటున్నాను, నేను ఇచ్చినోడికి ఇస్తే అందరికీ ఇవ్వాలి, మరి లోక మిగతా ప్రతి ఒక్కరికి.
అవునవును అవునన్నా, ఈ ఫ్రీ వద్దన్న అసలుకి. నేను అదే అంటున్నా కదా, ఫ్రీ వద్దు అసలుకి. దీంట్లో ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నోళ్ళే బీదవాళ్ళంటే అసలు నేను ఒప్పుకోను. చాలామంది మా విలేజ్లో వాళ్ళకి మంచి భూములు ఉన్నాయి, మంచి ఉన్నోళ్ళు కూడా రేషన్ కార్డులు ఉన్నాయి తెలుసా.
అదే కదా అదే చెప్తుంది, రాజకీయ పార్టీలు అంతా దొంగ పార్టీలు అయినా వీటి మీద మనం కొట్లాడాలంటున్నా.
అది అదే అన్న, ఏంటంటే అన్ని పార్టీలు అట్లనే, కానీ ఏంటంటే మీరు చెప్పిన జాబులు వస్తాయని చెప్పి ఇంటెన్షన్ తోటి మేము వేయించినాం, కానీ ఇప్పుడు అది జాబులు లేకపాయే, ఇటు దీనికి కూడా లేకపాయే, సున్నా అయిపోయింది మొత్తం.
నీకు ఓపిక ఉండాలి గణేష్. ఇప్పుడు వాళ్ళు ఒక 1 year జాబ్ల కోసం అయితే 1 year time అడిగిర్రు.
సరే అన్న.
1 year time అడిగి ఇప్పుడు మనకి 10 ఏళ్ళు టైం ఇచ్చినప్పుడు వీళ్ళకి 1 year time ఇవ్వవా?
అదే అన్న, 10 ఏళ్ళు ఇచ్చినా కూడా ఇప్పుడు నేను నాది బీటెక్ కంప్లీట్ అయిందన్న, మెకానికల్ నాది.
మరి ఇప్పుడు ఎంతో మంది ఫీజు రింబర్స్మెంట్ రాలేదు బీటెక్ వాళ్ళకి, తెలుసా నీకు ఆ విషయం?
లేదు లేదు అయిపోయిందన్న, మా దాంట్లో అయిపోయింది అప్పుడే.
మీ దాంట్లో అయింది కాదు కానీ చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పారు.
నాది నాది 2022 బ్యాచ్ అన్న, నేను బీటెక్ కంప్లీట్ చేసింది, మెకానికల్ నాది.
కరెక్టే కదా, మీకైతే అయ్యి ఉండొచ్చు కానీ చాలా మంది కాలేదన్న మా ఫీజు రింబర్స్మెంట్ ఏందని అడిగిర్రు తెలుసా? ఇప్పుడు నీకు నేను అనేది గణేష్ కాదు, వినన్నా విన.
అవునా? అయితే
మనం ఒక్కోళ్ళం సంతోషంగా ఉంటే అందరు సంతోషంగా ఉన్నట్టు కాదు. మనకు ఒక్కోళ్ళకి ఏదైనా వస్తే అందరికి వచ్చినట్టు కాదు. మనం అన్ని కోణాల్లో ఆలోచించాలి అంటున్నా నేను.
సరే అన్న, అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నాం కానీ ఇది కొంచెం అంటే ఈ అనవసరమైన స్కీమ్ల వల్ల, ఉచిత స్కీమ్ల వల్ల మాలాంటి వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది కదా అని చెప్తున్నాను. దీని మీద మీరు కొట్లాడాలని చెప్తున్నాను నేను. లాస్ట్ ఫైనల్ ఏంటంటన్నా, ఈ ఫ్రీ పథకాలు వద్దు, విద్య దీన్ని డెవలప్ చేయండి. లేకపోతే బయటికి వెళ్ళి నాలాంటి పేదవాళ్ళు బయటికి వెళ్ళి చదవడానికి లాస్ట్ టైం అది స్కాలర్షిప్, అంబేద్కర్ స్కాలర్షిప్ ఉండే, దాన్ని ప్రోత్సహించండి అని చెప్తున్నా నేను. ఫ్రీ బస్సుల వల్ల ఏం వస్తలేదన్న, ఎవరికి యూజ్ లేదు అది.
మరి ఫ్రీ బస్సే అట్లా అంటున్నావు అన్న, సరే అది తప్పే, చేయకూడదు, ఏది ఫ్రీ చేయకూడదు. మరి ఫ్రీగా rythu bandhu, ఫ్రీగా దళిత బంధు, ఫ్రీగా ట్రాక్టర్ బంధు, అది ఏంటంటే కాదన్నా, కాదు కాదు.
అవి కూడా వద్దన్నా అన్న, అది అలవాటు అయిపోయిందన్న. ఇప్పుడు మనం వద్దంటాం ఒక మాట, ఇప్పుడు నేను వద్దంటా నేను. ఇప్పుడు 90% రేవంత్ ప్రభుత్వం రావడానికి ఫ్రీ స్కీములే తెలుసా. 90% రేవంత్ రెడ్డి గెలవడానికి కారణం ఫ్రీ స్కీములే, ఫ్రీ బస్సు, ఇంకా పెంచిండు పైసలు, ఇంకా ఫ్రీ 2 లక్షల రుణమాఫీ, ఇవన్నీ దానివల్లనే రేవంత్ రెడ్డి వచ్చిండు 90%. 10% మీలాంటి వాళ్ళు, తర్వాత స్టూడెంట్, దానివల్ల 10% ఓడిపోయిండు అన్న.